విశ్వాసికి ఉండవలసిన కొన్ని లక్షణాలు. మొట్టమొదటి లక్షణము అందరితో సమాధానంగా ఉండాలి. నెక్స్ట్ పరిశుద్ధత కలిగి ఉండాలి. సాటి మనుషులతో సమాధానం ఉండాలి, మన సొంత బ్రతుకులో పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత అంటే ఏంటి? ఏదైతే పాపము అని నీకు తెలుసో, ఏదైతే తప్పు అని నీకు తెలుసో, ఏదైతే అన్యాయం అని నీ మనస్సాక్షి చెబుతుందో, ఏదైతే వద్దు చేయొద్దని లేఖనం నిషేధించిందో, అలాంటి ప్రతి కార్యము నుండి, అలాంటి ప్రతి యాటిట్యూడ్ నుండి నువ్వు దూరంగా ఉండాలి. అది పరిశుద్ధత. ఇది న్యాయం కాదు అని మనస్సాక్షి చెబితే నువ్వు చేయొద్దంతే, ప్రాణం పోయినా సరే చేయొద్దు. ఇది చేయొద్దు అని లేఖనము నిషేధిస్తే నువ్వు చేయొద్దు. నీకెంత ప్రాణాపాయ పరిస్థితి ఉన్నా చేయొద్దు. అది పరిశుద్ధత. ఇంకొకరికి నష్టము కానీ గాయము కానీ నువ్వు కలిగించొద్దు. ధర్మశాస్త్రమంతా ప్రేమ కలిగి ఉండుమని ఒక్క మాటలో ఇమిడి ఉన్నది. ఏ ఆజ్ఞలు ఇచ్చినా అదంతా ప్రేమించుటలో భాగమే. దొంగతనం చెయ్యొద్దు, అబద్ధం ఆడొద్దు, అబద్ధ సాక్ష్యం పలుకొద్దు, పొరుగువాని సొత్తేది ఆశించొద్దు. ఇదంతా ఏంటనుకుంటున్నారు? ప్రేమ పొరుగువానికి కీడు చెయ్యదు గనక ఇవన్నీ నువ్వు చెయ్యొద్దు. దొంగిలించడం ఒకనికి కీడే కదా. ఇంకొకటి సొత్తును, వారి ఇంటిని, గాడిదను, వాని భార్యను ఆశించడం వాని కీడే కదా. కనుక నువ్వు ప్రేమ కలిగిన వాడివైతే ఇంకొకరికి కీడు చెయ్యవు. ఎవరికైనా హాని కలిగించే పని నువ్వు మానుకోవాలి. ఎవరినైనా గాయపరిచే మాటలు మాట్లాడొద్దు. దేవుడు నిషేధించిన పనులు చేయొద్దు. నీ మనస్సాక్షి ఇది రైట్ కాదు, తప్పు అని చెబుతుంటే దాన్ని అర్జెంటుగా మానేయాలి. అది పరిశుద్ధత. పరిశుద్ధత కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. కానీ ఆ రెండు చెప్పిన తర్వాత నెక్స్ట్ వచనంలో ఏమంటాడంటే, సమాధానము కలిగి ఉండడానికి ప్రయత్నించండి, పరిశుద్ధత కూడా కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండిటిలో ఎక్కువ ప్రాధాన్యత దేనికంటే సమాధానానికి కాదు. ఈ రెండిట్లో ఎక్కువ ప్రయారిటీ పరిశుద్ధతకే.
అందరితో సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నించండి. సమాధానము లేకుండా ఎవడు ప్రభువును చూడడు అని రాయలేదు. పరిశుద్ధత కలిగి ఉండడానికి ప్రయత్నించండి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. భూమి మీద కొంతమందితో సమాధానము లేకుండా నువ్వు ప్రభువుని ఎదుర్కోవచ్చు. It is possible. ఏలియాకు యెజెబెలుకు సమాధానం ఉండదండి. ఎలా ఉంటుంది? ఉండదు. బాప్తిస్మం ఇచ్చి యోహానుకు, హేరోదుకు, హేరోదియకు సమాధానం ఉండదు. కపట సహోదరులకు మనకు సమాధానం ఉండదు. విశ్వాస భ్రష్టులైన వారికి మనకు సమాధానం ఉండదు. కోరహుకు మోషేకు సమాధానం ఉండదు. కొన్ని కేసులుంటాయి సమాధానం ఇంపాసిబుల్. ఎటువంటి కేసులంటే, ఎటువంటి వ్యక్తులంటే, వాళ్లతో సమాధానమే ముఖ్యమని మనం అనుకుంటే మన పరిశుద్ధత వదులుకోవాల్సి ఉంటుంది. వాళ్లతో సమాధానం ఎట్టి పరిస్థితుల్లో కలిగి ఉండాలి అని ప్రయత్నిస్తే మన పరిశుద్ధత పాడైపోతుంది. ఎవరితోనైతే సమాధానంగా ఉన్నప్పుడు నీ పరిశుద్ధత పాడైపోతుందో అలాంటి వాళ్ళకు నువ్వు దూరంగా ఉండాలి. సమాధానం ఎవరితో ఉంటామంటే వాళ్ళతో ఎంత సమాధానంగా ఉన్నా వాళ్ళను బట్టి నేను పాపం చేసే అవసరం లేదు. వాళ్ళు నన్ను పాపానికి ప్రేరేపించడం లేదు, నా చేత తప్పులు చేయించడం లేదు. అలాంటప్పుడు సమాధానంగా ఉండొచ్చు. కానీ కొంతమందితో సమాధానంగా ఉంటే పదరా ఒక చుక్క వేసుకొని వద్దాం పదంట. చుక్క నడపందే నడవలేదు ఆనాటి జ్ఞానులు. నాడా జయదేవ్ గారు చెప్పారు. ఎవరైనా చెప్తే నేను నమ్మకంగా వాళ్ళ పేరు చెప్తాను. చుక్క నడపందే నడవలేదు ఆనాటి జ్ఞానులు, చుక్కేసుకుందే నడవలేరు ఈనాటి మహాజ్ఞానులు అని ఈనాటి సమాజం యొక్క పద్ధతిని గురించి చెప్పారు నాడా జయదేవ్ గారు. ఆయన ఎవరు అనకండి, ఆయన ఒక 40 ఏళ్ల కిందటి నుండి, నేను సేవకు రాకముందు నుండి ఎన్నో మంచి మంచి క్రైస్తవ పాటలు రాసి విశ్వవాణిలో ప్రసారం చేయబడే ఆ పాటలు జేకబ్సన్ గారు, గంధం వేదవేశ్వరరావు గారు, నాడా జయదేవ్ గారు, వీళ్ళందరూ కూడా ఒక బ్యాచ్ అన్నమాట. నాకంటే సీనియర్స్ వీళ్ళు.
కొంతమందితో ఎక్కువ స్నేహం చేస్తే ఏదో ఒక మురికి మనకు అంటిస్తాడు. అలాంటి వాళ్ళని చూడాలి. అరే వీడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా నేను మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది, గబ్బు కంపౌండ్, వీడితో సమాధానం నాకు అక్కర్లేదని మెల్లిగా కట్ ఆఫ్ చేసేయాలి. ఎలా కట్ ఆఫ్ చేస్తావు? వాడు వదలడు. నువ్వంటే వాడికి చాలా ఇష్టం. వాడు నిన్ను వదలాలంటే ఒక్కటే మార్గం, వాడు కనబడప్పుడల్లా రండ్రా ప్రార్థన చేసుకుందాం అనాల. ఇక వాడి ప్రార్థన బాధ పడలేక నీతో స్నేహమే వదిలేస్తాడు, లేదా బాగుపడతాడు. పోనీ అదైనా నీకు పుణ్యమే, నువ్వు బహుమానం సంపాదించుకుంటావు. ఎవరైతే నీ చేత పాపం చేయించాలనుకుంటున్నారో వాళ్ళతో నువ్వు ప్రార్థన చేయించడానికి ప్రయత్నం చేయి. ఇది అల్టిమేట్ బ్రహ్మాస్త్రం. వాడు ప్రార్థనా పరుడైన అవుతాడు, కనీసం నీకు గుడ్ బై అయినా కొట్టి వెళ్ళిపోతాడు. నువ్వు బాగుంటావు, వాడు బాగుపడ్డా పడకపోయినా నువ్వు మాత్రం బాగుంటావు. సమాధానం ఉండాలి, కానీ ఒక్కోసారి సమాధానం వీలు కాదు. అలాంటప్పుడు వదిలేసేయండి. అందరితో సమాధానం కొరకు ట్రై చేయండి. కొంతమందితో సాధ్యం కాదు విభిన్న కారణాలతో. ఎవరితో సమాధానం ఉన్నా, సమాధానం ఎవరితో లేకపోయినా కంపల్సరీగా పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా మనం ప్రభువును చూడలేము.